అది పెట్రోల్ కలిసి పోతే ఇద్దరం పోతాం అన్నాను. అప్పుడు వద్దే బాబు అంటున్నాడు. అది బ్యాగ్.
ఇంచుమించుగా మూడు మండలాలు కలిపి ఐదు వేల ఎకరం ముప్పుకు గురైంది. ఇప్పటికే రైతులందరూ కూడా పెట్టుబడులు పెట్టి ఎక్కువ నష్టపోవడం జరిగింది. తొండంగి మండలంలో మూడు వేలు, కోటనాథ మండలంలో పదిహేను వందలు, తుని మండలంలో ఐదు వందలు, ఐదు వేల ఎకరాలు ఇప్పటికే ముంపు గురవడం జరిగింది. మరి తప్పనిసరిగా ప్రభుత్వం దీని మీద చర్య తీసుకుని ఎంక్వైరీ చేసి ఈ రైతులకి ఆదుకోవాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరుతున్నాం. తప్పనిసరిగా ఇప్పుడు కానీ ప్రభుత్వం ఏ విధమైన అశ్రద్ధ చేసినప్పుడు కూడా రైతులు పూర్తిగా నష్టపోవడం, రైతులు ఉరివేసుకోవడం కూడా జరుగుద్ది. ఈ ప్రభుత్వం మరి రాష్ట్రం అంతా కూడా తుఫాను దెబ్బతిన్నప్పటికీ రైతుల్ని ఇమీడియట్గా ఎక్కడైతే గ్రామాల్లో ఇళ్ళు దెబ్బతిన్నాయో, ఎక్కడైతే గ్రామాల్లో మంచినీళ్ళు దొరకడం లేదో, ఎక్కడైతే గ్రామాల్లో ఆహారానికి ఇబ్బందిగా ఉందో వెంటనే ప్రభుత్వం దీని మీద చర్య తీసుకోవాల్సిందిగా ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాం. తప్పనిసరిగా ప్రభుత్వం తీసుకున్నట్లయితే ప్రభుత్వానికి తోడుగా మేము అందరం కూడా సపోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నామని కూడా మీ ఛానల్ ద్వారా తెలియజేస్తాం.
తొండంగి మండలంలో కోదాడ గ్రామంలో చాలా వరకు పొలాలు సగం సగం వరకు మొత్తం ముంపుకు గురయ్యాయి. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్లో అయితే మొత్తం అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ అంతా ఈ మునిగిపోయిన పొలాల వైపు తిరిగి ఎక్కడెక్కడ ఎంత నష్టపోయిందో చూసుకుని కూడా కూడా రిపోర్ట్ ఇచ్చేవారు. కానీ ఈ గవర్నమెంట్లో ఎవరో కనీసం ఎవరు అన్నది రైతులను పలకరించేవాళ్ళు లేరు. రైతు దేశానికి ఎన్నుముక మనందరికీ తెలుసు. అలాంటి రైతు బాధపడడం మన దేశానికి రాష్ట్రానికి మంచిది కాదు. ఈ రా ఈ రైతులందరినీ తక్షణమే ఆదుకోవాలని గవర్నమెంట్కి మా మండలం తరపున తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఏదైతే తుని కాన్స్టిట్యున్సీ మొత్తానికి ముంపు గురయ్యాయో మా గురువుగారు చెప్పినట్లు ఐదు వేల ఎకరాలకి తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉందో సహాయక చర్యలు ఇవ్వాలని అధికారులకి, కలెక్టర్లకి, ఏపీఓకి, ఏఓకి, కలెక్టర్ అందరికీ కూడా నష్టపరిహారం తక్షణమే ఇవ్వాలని. కాబట్టి.